గ్రామాలలో పేద ప్రజలకు ఉపాధి కల్పించడమే ధ్యేయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మహాత్మాగాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం క్షేత్రస్థాయిలో సక్రమంగా అమలు కావట్లేదు. కూలీలకు 100 రోజులు పని కల్పించడమే లక్ష్యంగా అడుగులు వేయాల్సి ఉన్న పనిలో కొంతమంది అవగాహన లేని కూలీలను ఆసరాగా చేసుకుని చేతివాటం ప్రదర్శిస్తున్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండలం మినకల్లు పంచాయతీలో ఫీల్డ్ అసిస్టెంట్గా ఉత్తర్వులు రాకుండానే బుచ్చిరెడ్డిపాలెం మండలం మినకల్లు పంచాయతీలో ఫీల్డ్ అసిస్టెంట్గా ఉత్తర్వులు రాకుండానే పనులను పర్యవేక్షిస్తున్న బాలు శ్రీనివాసులు చేతివాటం అప్పుడే శృతి మించిపోతోంది. పనికి రాకుండానే మస్టర్లు వేయటం, వేసిన మస్టర్లలో ఫోటోలు ఒకరివి పేర్లు మరొకరివి నమోదు చేసి సొమ్ము చేసుకుంటున్నారు. గ్రామాలలో పేద ప్రజలకు ఉపాధి కల్పించడమే ధ్యేయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మహాత్మాగాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం క్షేత్రస్థాయిలో సక్రమంగా అమలు కావట్లేదు. కూలీలకు 100 రోజులు పని కల్పించడమే లక్ష్యంగా అడుగులు వేయాల్సి ఉన్న పనిలో కొంతమంది అవగాహన లేని కూలీలను ఆసరాగా చేసుకుని చేతివాటం ప్రదర్శిస్తున్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండలం మినకల్లు పంచాయతీలో ఫీల్డ్ అసిస్టెంట్గా ఉత్తర్వులు రాకుండానే పనులు పర్యవేక్షిస్తున్న బాలు శ్రీనివాసులు అప్పుడే చేతివాటం శృతిమించిపోతోంది. పనికి రాకుండానే మస్టర్లు వేయటం, వేసిన మస్టర్లలో ఫోటోలు ఒకరివి పేర్లు మరొకరివి నమోదు చేసి సొమ్ము చేసుకుంటున్నారు. నమోదు చేసిన మస్టర్లలో తమ కుటుంబానికి చెందిన పేర్లను నమోదు చేసి ఫోటోలు మాత్రం వేరొకరివి చేర్చి అటు అధికారులను గ్రామస్తులను బురిడీ కొట్టిస్తున్నారు. ఇలా ఎన్ని పనులకు సంబంధించి చేశారో లెక్క తేలాలంటే జిల్లా కలెక్టర్ ఆనంద్ స్పందించి ఇతను చేసిన పనులపై పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తే విస్తుపోయే నిజాలు బయటకు వస్తాయని స్థానికులు ఆరోపిస్తున్నారు.